ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈరోజు మీతో చర్చించాలనుకుంటున్న అంశం శివునికి ఎంతగానో ఇష్టమైనటువంటి బిల్వపత్రం గురించి మరియు దాని యొక్క ప్రాముఖ్యత గురించి మీ అందరితో చర్చించబోతున్నాను. ముఖ్యంగా శివ పూజలో బిల్వపత్రాన్ని తప్పకుండా మనందరం సమర్పిస్తాము. అసలు శివునికి ఇష్టమైనటువంటి బిల్వపత్రం యొక్క ప్రాముఖ్యత మరియు ప్రయోజనం గురించి ఇప్పుడు మనం చర్చించాం. బిల్వపత్రం మనం శివుణ్ణి పూజించాలంటే బిల్వపత్రం చాలా ముఖ్యమైనది. బిల్వపత్రం యొక్క ఆకులను శివునికి అత్యంత ముఖ్యమైన ఆకులుగా కూడా చెప్తూ ఉంటారు. 3 ఆకుల బిల్వపత్రం దేవతల త్రిమూర్తులకు ప్రతీక. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను త్రిమూర్తులుగా చెప్తారు. మన గ్రంథాల ప్రకారం బిల్వపత్రంలోని 3 ఆకులు శివుని యొక్క 3 నేత్రాలను సూచిస్తాయి. హిందువులే కాదు, జైనులు కూడా బిల్వపత్రాన్ని చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ముఖ్యంగా శ్రావణ మాసం వస్తే చాలు శివ పూజలో బిల్వపత్రం పెద్ద పాత్రనే పోషిస్తుంది. బిల్వపత్రం గురించి మరిన్ని విషయాలు మనం తెలుసుకుందాం. అసలు ఈ బిల్వ వృక్షం ఏ దేవతా రూపం? మత విశ్వాసాలు మరియు పురాణాల ప్రకారం బిల్వ వృక్షం పార్వతీదేవి యొక్క చెమట నుంచి ఉద్భవించింది. అయినా ఈ బిల్వ వృక్షంలో పార్వతీమాత అన్ని రూపాలున్నాయని కూడా నమ్ముతాము. బిల్వ వృక్షం ఆకులలో పార్వతీదేవి, కాండంలో శివుడు, కొమ్మలలో దాక్షాయిని, పండ్లలో కాత్యాయిని, పుష్పాలలో గౌరీ, వేరులో గిరిజ, మొక్కలో లక్ష్మీదేవి ఉంటాయని మన పురాణ కథనాలు చెబుతూ ఉన్నాయి. శివపురాణంలో సంతానం కోరుకునేవారు ఈ చెట్టుని ఎవరు నాటుతారు వారికి సంతానం తప్పకుండా కలుగుతుందని మన పురాణాలు పేర్కొన్నాయి. బిల్వ వృక్షం కింద శివుణ్ణి పూజిస్తే లేదా శివలింగాన్ని పూజిస్తే కోరినటువంటి కోరికలు కూడా నెరవేరుతాయని భక్తుల యొక్క ప్రగాఢమైన విశ్వాసం. బిల్వ మొక్కను నాటడం వల్ల ప్రయోజనం ఉన్నట్లే బిల్వ మొక్కను నరికివేయడం వల్ల కూడా అంతే పాపం కలుగుతుంది. బిల్వ వృక్షాన్ని నరికేయడం వల్ల వ్యక్తి యొక్క జీవితం దుఃఖం మరియు పాపాలతో నిండిపోతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం సంతోషకరమైన జీవితాన్ని గడపాలనుకునే వ్యక్తి తన ఇంటి యొక్క వాయువ్య దశలో బిల్వ వృక్షాన్ని నాటాలి. దీని ద్వారా మనిషికి కీర్తి లభిస్తుంది. అంతేకాకుండా ఇంటి ఉత్తర మరియు దక్షిణ దిశలో బిల్వ మొక్కను నాటడం వలన సంతోషం మరియు శాంతి కలుగుతాయి. పితృదోషంతో బాధపడుతున్న వారు లేదా ఇప్పటికే పితృదోషం కారణంగా సమస్యలను ఎదుర్కొంటున్న వారు పితృదోషం నుండి విముక్తి పొందడానికి, పితృదేవతల అనుగ్రహాన్ని పొందడానికి బిల్వ చెట్టుకు ప్రతిరోజు నీటిని సమర్పించడం వలన వారి యొక్క దోషాల నుంచి విముక్తి కలుగుతుందని మన పురాణాలు చెబుతున్నాయి. దర్శనం బిల్వ వృక్షస్య స్పర్శం పాపనాశనం అఘోర సంహారం ఏకబిల్వం శివార్పణం. అంటే బిల్వ వృక్షాన్ని స్పర్శించినట్లయితే మానవ జాతి పాపాలన్నీ కూడా నశిస్తాయి అని బిల్వాష్టక స్తోత్రంలో కూడా ఉన్నది. శివునికి బిల్వపత్రాన్ని సమర్పించడం ద్వారా వ్యక్తి పాపాల నుంచి విముక్తి పొందుతాడు అని అర్థం. మరి తెలుసుకున్నారు కదా శివునికి బిల్వపత్రానికి ఉన్నటువంటి సంబంధం గురించి. మరి ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు.